అండి ఏకమున్ను మొత్తమున్ను ఏకం చెత్త పడేస్తాను మాకు ఇబ్బందులు అయిపోతున్నాయండి. జ్వరాలు మరి నడక నడ్డాడకు కూడా తావలేదండి, జ్వరాలు వచ్చేస్తున్నాయండి. గొప్ప చాలా ఇబ్బంది పడిపోతున్నాము, చాలా బాధపడుతున్నాము. జ్వరాలు కూడా తగ్గడం లేదు, వచ్చిన మా రోగాలు కూడా తగ్గడం లేదు. ఇగో బాత్రూమ్ కూడా చండాలం అయిపోయింది, ఏమి తలుపులు ఏమీ లేవు, ఓ లైట్లు తలుపులు ఏమీ లేవు, కరెంటు కూడా లేదు. అంతకు మించి మరి ఇంక మేము చేయలేము, మరి మీకు ఎదిరించి మేము మాట్లాడలేము. మరి రవికి చెప్పాము, రవి కూడా బాగు చేస్తాండ్రు ఇప్పుడు దగ్గరుండి.
రండి ఇటు రండి. ఇలా చెప్పారండి విద్యా కమిటీ చైర్మన్గా యువత మొత్తం వచ్చి ప్రోత్సహించి క్లీన్ గ్రీన్ అనేది పెట్టాము. గ్రామం పరిశుభ్రత శుభ్రత అనే కార్యక్రమం పెట్టాము. దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా చెత్త బండిలో తొక్కేసుకోవాల్సి ఉంటుందండి. తొక్కేసుకోవాలి ప్రతిసారిను. మనమే తొక్కులేయడం వల్ల పక్కనున్న వాళ్ళకి ఆ పక్కనున్న వాళ్ళకి చాలా ఇబ్బంది. వర్షాకాలం కూడా అనారోగ్యాలు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. దయచేసి మనం ఏటోళ్ళకి ఇబ్బంది చేయకుండా చెత్త అనేది డొక్కులు వేసుకుని చెత్త బండిలు వేసుకుని మంచి కార్యక్రమం మనకు వీలుగా ఉంది. మనం ఈ ఇంటి లోపల దూరంగా ఉన్నామని దగ్గర తెచ్చి పడేయడం వల్ల దగ్గర ఉన్న ఇల్లుకి ఇబ్బంది. దయచేసి అలాంటి పనులు చేయకుండా చెత్త బండిలో తొక్కేసుకొని సక్రంగా గ్రామాన్ని పరిశుభ్రంగా ఇడే ఈ స్వచ్ఛ భారత్ లాగా ముందుకు నడిపించడమని జై కూటమి అండి.
జై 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 కోట.
జై కూటమి, జై జై కూటమి. జై కూటమి.
ఎలాగంటే సిక్కి సిక్కినట్టు.